అందరికీ నమస్కారం. ఈరోజు మనం చార్‌ధాం యాత్ర గురించి తెలుసుకుందాము. చార్‌ధాం యాత్ర ఇప్పుడు మొదలైంది. సో దాని విశిష్టత ఏమిటి, ఏ ఏ ప్రదేశాలు మనం దర్శించుకుంటాము, అలాగే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అక్కడికి అసలు ఎలా వెళ్ళాలి, ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనము ఈరోజు విందాము. మొదటిది చార్‌ధాం యాత్ర. చార్ అంటే నాలుగు, ధామ్ అంటే పుణ్యస్థలాలు. చార్‌ధాం యాత్ర నాలుగు పుణ్యస్థలాలు దర్శించుకునే యాత్రని మనం చార్‌ధాం యాత్ర అంటాము. ఈ చార్‌ధాం యాత్రలో ఉన్న నాలుగు పుణ్యక్షేత్రాలు కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నాయి. సో ఒక్కొక్క దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. మొదటిది యమునోత్రి. యమునోత్రి ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో గర్బ్యాల ప్రాంతంలో హిమాలయాల్లో ఉంది. ఇది యమునా నది యొక్క జన్మస్థలంగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ మనం యమునాదేవిని పూజిస్తాము. ఆమెని సూర్యుని కుమార్తెగా, యమధర్మరాజు యొక్క చెల్లిగా భావిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు ఆలయం దగ్గరలో ఉన్న సూర్యకుండం అనే వేడి నీటి మూలానికి చాలా ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఉడికించిన బియ్యాన్ని ప్రసాదాన్ని తీసుకెళ్తూ ఉంటారు. ఆలయానికి వెళ్ళే మార్గం కొంచెం కష్టంగా ఉన్నా కూడా అక్కడ చుట్టూరా ఉన్న ప్రదేశాలు, కొండలు, లోయలు చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా ఆహ్లాదంగా మనకి అనిపిస్తాయి. ఇంకా యాత్రలో ఉన్న రెండవది గంగోత్రి. గంగోత్రి అంటే మనకు తెలుసు, గంగాదేవి యొక్క జన్మస్థలం. అది గంగోత్రి ఆలయం. మనకి గంగామాతని పూజిస్తూ ఉంటాం కదా. ఆమెను భూమిపైకి తీసుకురావడానికి ఎవరు తపస్సు చేశారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. భగీరథుడు శివుని గూర్చి తపస్సు చేసి గంగానదిని భూమికి తీసుకొచ్చారు. ఇక్కడి నుండి పైకి వెళ్తే గౌముఖ్ గ్లేషియర్ అని ఒకటి ఉంటుంది. అది గంగానది యొక్క అసలు మూలమని చెప్తూ ఉంటారు. అయితే అందరికీ గంగోత్రి నుంచి గంగానదిని దర్శించడానికి మాత్రమే వీలవుతూ ఉంటుంది. ఇది చాలా ప్రశాంతమైన గుడి. ఇక్కడ వాతావరణం పవిత్రను మరింత పెంచుతూ ఉంటుంది. అందరూ కూడా గంగానదిలో స్నానం చేసి చాలా పుణ్యాత్ములు అవుతూ ఉంటారని మనందరికీ తెలుసు. ఇంకా మూడవ పుణ్యక్షేత్రం వచ్చేసి కేదార్‌నాథ్. కేదార్నాథ్లో మనం పూజించే దేవుడు శివయ్య. సో శివయ్య ఇక శివభక్తులకి ఇది అత్యంతమైన పవిత్ర స్థలం. ఈ దేవాలయం వచ్చేసి మనకున్న జ్యోతిర్లింగాలు మొత్తం 12 జ్యోతిర్లింగాల్లో ఇదొక జ్యోతిర్లింగం అని చెప్తూ ఉంటారు. అసలు ఇది మహాభారత యుద్ధం తర్వాత పాండవులు చేసిన పాపాల నివారణ కోసం శివుణ్ణి ప్రార్థించారట. అప్పుడు శివుడు కేదార రూపంలో దర్శనమిచ్చినట్లు కథనం చెప్తూ ఉంటారు. ఇక్కడికి చేరడానికి గౌరీ కుండ్ నుండి 16 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాలి అని మనకి చెప్తారు.
ఇంకొకటి నాలుగవ పుణ్యక్షేత్రం వచ్చేసి బద్రీనాథ్. బద్రీనాథ్లో ఉండే దేవుడు విష్ణువు. ఇది మన భక్తులందరికీ చాలా పుణ్యక్షేత్రం. బద్రీనాథ్ ఆలయం అలకనందా నదీ తీరంలో 3100 మీటర్ల ఎత్తులో ఉందట. ఇది అష్ట వైకుంఠాలలో ఒకటి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ విష్ణువుని బద్రీనాథ్గా పూజిస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం విష్ణుమూర్తి ఇక్కడ బద్రి వృక్షాల మధ్యలో తపస్సు చేశారట. ఆయనకి సేవకుడిగా నారద మహర్షి ఉన్నట్లు పురాణాల్లో చెప్తూ ఉంటారు. బద్రీనాథ్కి వెళ్లే దారి కేదార్‌నాథ్ కంటే కొంచెం సులభమే. రోడ్డు మార్గం కూడా చాలా అభివృద్ధి అయింది ఇప్పుడు. ముందు ఉన్న తప్తకుండం, ఇది కూడా వేడి నీటి బావే. ఇందులో భక్తులు స్నానం చేసి లోపలికి వెళ్తారని చెప్తూ ఉంటారు. ఈ నాలుగు పుణ్యక్షేత్రాల యొక్క క్లుప్తంగా మనం వాటి ప్రసిద్ధి గురించి తెలుసుకున్నాం కదండి. అసలు ఇవి ఎప్పుడెప్పుడు మొదలైనాయి? ఇప్పుడు ఈ సంవత్సరంలో 2025లో యమునోత్రి వచ్చేసి ఏప్రిల్ 30వ తారీఖు మొదలైంది. గంగోత్రీ కూడా ఏప్రిల్ 30వ తారీఖే. కేదార్‌నాథ్ వచ్చేసి మే 2వ తారీఖు మొదలైంది. బద్రీనాథ్ మే 4వ తారీఖు మొదలైంది. ఇది ఒక 6 నెలలు మాత్రమే ఈ గుళ్ళన్నీ తెరిచి ఉంటాయి. ఎందుకంటే అవన్నీ హిమాలయాల పర్వతాల దగ్గరలో ఉంటాయి కాబట్టి చాలా మంచు కురుస్తూ ఉంటుంది. మనం మామూలుగా కూడా వెళ్ళలేము. అలాంటిది ఈ ఏప్రిల్ మేలో మొదలయ్యి అక్టోబర్ నవంబర్లో మూసేస్తారు. సో చాలామంది భయపడుతూ ఉంటారు వెళ్ళగలమా అని. ఇప్పుడున్న పరిస్థితుల్లో జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా వెళ్ళగలము. ఆరోగ్య పరీక్షలు ముందే తీసుకుని దానికి తగ్గ మందులు అన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకుంటే ముందుగానే మనకి ఒక రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. ఉత్తరాఖండ్ వారిది గవర్నమెంట్ లింక్ మీకు చూపిస్తున్నాం కదా, ఆ లింక్లో కనుక మీరు వెళితే అన్నీ మీకు ఎక్కడెక్కడ ఏం బుక్ చేసుకోవాలి, ఎలా వెళ్ళాలి, అన్ని హెలికాప్టర్ బుకింగ్స్ కూడా అందులో అందుబాటులో ఉంటాయి. అన్ని జాగ్రత్తలు తీసుకుని మీరు వెళ్తే నాలుగైదు కుటుంబాలు, కనీసం 2-3 కుటుంబాలన్నా కలిసి వెళితే అది ఆహ్లాదంగా ఉంటుంది. ఆ అందమైన దేవుని ఆధ్యాత్మికత మనం తెలుసుకోవడమే కాదు, ఆ చుట్టూరా ఉన్న ఆ అందాలు, మన హిమాలయాల అందాలేంటి, ఆ లోయలు, ఆ కొండలు అన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైన ప్రదేశాలు. మీకు వీలైతే తప్పకుండా వెళ్ళండి. మీ అనుభవాలు తప్పకుండా కామెంట్ చేయండి. నమస్కారం.